హలో అండి, మనం చీర ఫాలు ముడతలు రాకుండా కుట్టుకోవడం ఎలా? ముందుగా మనం ఫాలు తడిపి ఆరబెట్టుకొని ఐరన్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే మనం ఫోల్డింగ్ చేసుకోవచ్చు. నేనైతే ఫోల్డింగ్ చేసుకున్నాను నీట్గా. దాన్ని చీరకు ఒక జానెడు అంత ఇడిచిపెట్టి మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకు ముడతలు అనేది అస్సలు ఉండవు. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి, చెప్తాను. కింది సైడ్ అయిపోగానే మనం పై సైడ్ మళ్ళీ కొంచెం రిటర్న్ చేసుకొని చేత్తో నీట్గా అనుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. కొత్త వారికి చాలా ముడతలు వస్తుంటాయి, అది ప్రాబ్లం లేకుండా ఇలా స్టిచ్ చేసుకుంటే ఒక్క ముడత రాకుండా పర్ఫెక్ట్ ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. చిన్న చిన్న పొరపాట్ల వల్ల మనకు చీర ఫాల్ మొత్తం ఖరాబ్ అవుతుంది. ఇట్లా చేసుకోవడం వల్ల పర్ఫెక్ట్గా వస్తుంది. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే పర్ఫెక్ట్ ఫినిషింగ్ వస్తుందండి. మనం స్టిచ్ కూడా కింది నుండి పైకి బాగా వస్తుందా లేదా చూసుకుంటూ నీట్గా ఫాల్ని అనుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. దీన్ని మళ్ళీ ఉల్టా తిప్పుకొని ఫినిష్ వరకు 2-3 స్టిచ్లు ఎక్కువ వేసుకోవాలి. కింది దారాలు కట్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా ఉందో, ఒక్క ముడత కూడా రాకుండా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకు పర్ఫెక్ట్ ఫినిషింగ్ వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు మనం కొంగులకు పీకో చేసుకుంటున్నాం. నేను టెన్షన్ మార్చి పీకో చేస్తున్నానండి. అట్లా ఒక కొంచెం ఫోల్డింగ్ చేసి కుట్టుకొని వెనక నుంచి ఇట్లా కొంగును గుంజినట్టు చేయడం వల్ల మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత నీట్గా వస్తుందో. ఇలా చేసుకోవడం వల్ల మనకు మంచిగా కొంగులు మంచిగా కనిపిస్తాయి. కింది వైపు మళ్ళీ మనం ఒకసారి రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకోవడం వల్ల కుట్లు అనేవి విడిపోవు. అదేవిధంగా ఇంకో కొంగు కూడా అలాగే స్టిచ్ వేసుకోవాలండి. సన్నగా బాగా వస్తుంది. ఇలా చేయడం వల్ల మన కస్టమర్లు కూడా పెరుగుతారు. కింది నుంచి దారం బాగా వస్తుందో లేదో చూసుకుంటూ మనం స్టిచ్ వేసుకోవాలండి. వెనుక నుండి లాగుతుండాలి కొంగును, పర్ఫెక్ట్గా వస్తుంది. నా వీడియో.